Vinukonda మండలం మదమంచిపాటి వీరాంజనేయ స్వామి వారి దేవస్థాన నూతన చైర్మన్ సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమం గురువారం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రభుత్వ చీఫ్ విప్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. దేవస్థాన నూతన చైర్మన్ గా ఎంపికైన మరియు కమిటీ సభ్యులు ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా జీవి మాట్లాడుతూ ఆలయ అభివృద్ధికి నూతన కమిటీ కృషి చేయాలని సూచించారు. భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించాలని, ఆలయ పవిత్రతను కాపాడాలని కోరారు. ఈ కార్యక్రమంలో డీసీసీబీ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు, ఆలయ అధికారులు, జనసేన నాయకులు నాగశ్రీను రాయల్, నియోజకవర్గ కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమానికి చేసినటువంటి డిసిసిబి చైర్మన్ మాజీ ఎమ్మెల్యే గారు మక్కెన గారికి, నాతో పాటు వచ్చినటువంటి నూజెండ్ల మండలం, వినుకొండ మండలం నాయకులందరికీ పేరు పేరున నమస్కారం. అలాగే నియోజకవర్గ వినుకొండ టౌన్ నుండి వివిధ వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఇది ఒక విశేషమైన దేవాలయం అండి. ఇక్కడ చైర్మన్ అవటం అంటే ఒక పూర్వజన్మ సుకృతం ఉండాలా, ఇక్కడ కార్యవర్గ సభ్యులుగా ఉండాలంటే ఒక దేవుడు ఆశీస్సులు ఉండాలండి. మరి ఈ ధర్మకర్త మండలి సభ్యులుగా వీరందరూ ఉండటం చాలా గొప్ప విషయం. వీరికి ఆ మదమంచిపాడు ఆంజనేయ స్వామి, వీరాంజనేయ స్వామి వీరందరికీ అనుగ్రహం ఇచ్చి పాలకవర్గ సభ్యులుగాను చైర్మన్ గాను వీరందరికీ బాధ్యతలు ఇచ్చారు. అంటే నేను ఒకటే నమ్ముతున్నా, ఈ గుడి ఇంకా అభివృద్ధి చేయాల్సింది చాలా ఉంది. మరి అనేక దూర ప్రాంతాల నుండి కూడా ఈ వీరాంజనేయ స్వామి భక్తులు ఇక్కడికి వచ్చి మరి మొక్కుంటారు. అనేక మొక్కులు తీర్చినటువంటి, అనేక మంది కోరికలు తీర్చి వేలాది మంది భక్తులు కోరికలు తీర్చినటువంటి ఆ మదమంచిపాడు వీరాంజనేయ స్వామి యొక్క సేవలో నిస్వార్థంగా ప్రజలు ఆశించిన విధంగా మంచి సేవలు అందించాలి. ప్రతి తిరునాళ్ళకి, అలాగే ప్రతి దేవుడి యొక్క విశేష కార్యక్రమాలు ఉన్న ప్రతిరోజు ఎంతో నిబద్ధతతో మీరు వచ్చి ఇక్కడ సేవ చేయాలి. ఒక తిరునాళ్ళ రోజే కాదు, ఆర్టీసీ బస్ కూడా వచ్చేట్టు చేస్తాము. ముఖ్యంగా ఏ రోజు ఎక్కువగా వస్తారు భక్తులు అనేది ఇప్పుడే ఆర్టీసీ డిఎం గారితో మాట్లాడతాను. ఆ రోజు బస్సులు కూడా వచ్చే విధంగా ఏర్పాటు చేస్తానని మీ అందరికీ మనవి చేస్తున్నా. ఇప్పుడు మన చంద్రబాబు గారు ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చారు మహిళలకి. మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం. ఇంకా వాళ్ళు దేవుడి దర్శనానికి ఎన్నిసార్లు రావచ్చు. మహిళలకి ఇది ప్రత్యేక అవకాశం. కాబట్టి ఇప్పుడు బస్సులన్నీ కూడా ముప్పావుల నిండిపోతున్నాయి మహిళలతోటి. చాలా చక్కగా ఆనందంగా బంధువులింటికి, చెల్లెళ్ళింటికి, అక్కలింటికి, తమ్ముళ్ళింటికి, అందరింటికి చక్కగా పోతున్నారు. చాలా సంతోషం చంద్రబాబు గారు ఇచ్చిన అవకాశం, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అండి. మరి ఇది చరిత్రలో ఎవరు ఇవ్వలేదు, మన చంద్రబాబు గారు ఇచ్చారు. ఇక్కడ మన రాష్ట్రంలో మొట్టమొదట మన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. విశేషంగా దేవుడి తిరునాళ్ళప్పుడే కాదండి, శనివారం అలాగే మంగళవారం దేవుడి కోసం భక్తులు వస్తుంటారు కాబట్టి మీరు కమిటీ సభ్యులు కూడా వచ్చి మీ చేతనైన సేవలు అందించండి, సహాయం చేయండి. దేవుడి కార్యక్రమంలో విశేషంగా మీరు ప్రతి మంగళవారం శనివారం కూడా దేవుడికి సేవలు అందించాలి. వచ్చే తిరునాళ్ళు ఇంకా ఘనంగా ప్రతి సంవత్సరం బాగా ఘనంగా జరిగేట్టు భక్తులకి మంచినీళ్ళు, ప్రసాదాలు ఏం కావాలో అన్నీ కూడా చక్కగా ఇచ్చేటువంటి భక్తులు చాలా మంది ఉన్నారు. ప్రసాదాలకు ఇచ్చేటువంటి భక్తులు కూడా చాలా మంది ఉన్నారు. వారందరినీ కోఆర్డినేట్ చేసుకుని చక్కగా ప్రతి సంవత్సరం ప్రసాదాలు పెట్టి బాగా చేయాలని చెప్పేసి సందర్భంగా కోరుతున్నాను. మరి పక్కనే కళ్యాణ మండపం కూడా రావడం, దానికి పెద్దలందరూ కూడా చాలా సహాయం చేశారు. ఓ చక్కటి కళ్యాణ మండపం ఇక్కడ రావడం నాకు చాలా ఆనందం. పెళ్ళిళ్ళు, వివాహాలన్నీ కూడా చక్కగా చిన్న చిన్న వర్షాలు వచ్చినా జల్లులు పడ్డా ఇబ్బంది లేకుండా కళ్యాణ మండపంలో పెళ్లిళ్ళు చేసుకునే విధంగా ఇక్కడ ఉంది. ఈ దేవుడి మహత్యం చాలా చాలా ఉంది. నా వ్యక్తిగత అనుభవంతో కూడా చెప్తున్నా. కాబట్టి ఇలాంటి దానికి సేవకు భగవంతుడు వీళ్ళందరికీ బాధ్యత అప్పచెప్పారు. అలాగే వీరందరూ కూడా చాలా మంది నాకు వ్యక్తిగతంగా పరిచయం ఉన్నటువంటి వాళ్ళు, నాతో పాటు కలిసి అన్న ఎన్టీ రామారావు గారు ఆశయ సాధన కోసం, చంద్రబాబు గారి కోసం పనిచేసిన వాళ్ళు ఉన్నారు. అలాగే ఈ దేవుడి సేవలో పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి వీళ్ళందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, విశేషంగా ధార్మిక కార్యక్రమాలు, అప్పుడప్పుడు అన్నదాన కార్యక్రమాలు, అలాగే దేవుడికి సంబంధించినటువంటి కార్యక్రమాలన్నీ, ఆధ్యాత్మిక కార్యక్రమాలన్నీ గొప్పగా చేసి మన చైర్మన్ సుబ్బారావు గారు, వారి కమిటీ సభ్యులందరూ కూడా చక్కగా మంచి పేరు తెచ్చుకోవాలని నేను కోరుకుంటూ మా అందరి అభినందనలు తెలియజేస్తూ, దేవుడి ఆశీస్సులు ఎప్పుడు ఎల్లవేళ వీళ్ళకు ఉంటాయి. వీరు ఆయురారోగ్యాలతో విశేషమైన సేవ, దేవుడికి మంచి సేవ చేసుకొని మంచి పేరు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.